రూపాయలు, 13,000 రూపాయలు, 13,000 రూపాయలు, 13,100, 13,100, 13,100, 13,100, 100, 3,000 రూపాయలు, 13,200, 3,000 రూపాయలు, 3,000 రూపాయలు, 3,000 రూపాయలు, 3,000 రూపాయలు, 13,300, 3,000 రూపాయలు, 3,000 రూపాయలు, 350, 350, 350, 350, 350, 4 రూపాయలు బాబు, క్వాలిటీ బాగుంది. 400 రూపాయలు, 13,400, 500 రూపాయలు, 500, 30 బస్తాలు అన్న. 13,500, 500 రూపాయలు, 550, 550, 600 రూపాయలు, 600 రూపాయలు, 13,600, 650, 650, 700 రూపాయలు, 750, 750, 800 రూపాయలు, 800, 850, 850, 900 రూపాయలు, 900, 950, 950, 950, 950, 13,950 రూపాయలు, 14 రూపాయలు, 14 రూపాయలు, 1450, 1450, 50 రూపాయలు, 50 రూపాయలు, వాళ్ళు బాగుంది. 1350, 13 బాబు, పాట బాగుంది బాబు. 14,000 పాట వచ్చింది. 1450. ఆశా కనుకోయా. 14,050 పాట నాకెట్లా 14,050 పాట వచ్చింది. పాటనే కొట్టేస్తున్నా. 14,050 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు. అరే పోరే తీసుకుని మళ్ళా.
అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ఇది కనబడుతున్న మిర్చి మాదే అనమాట. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఈరోజు మనమైతే ఖమ్మం మిర్చి మార్కెట్ గురించి అండ్ వరంగల్ మిర్చి మార్కెట్ గురించి, దాంతోపాటు గుంటూరు మార్కెట్ మిర్చి యాడ్ గురించి మీకైతే వీడియోలో తెలియజేస్తున్నాను. మెయిన్గా మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తుంటే మాత్రం కంపల్సరీ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. కింద సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే మనము లైవ్లలో ఉండి మార్కెట్ రేటు చెప్తూనే ఉంటాము. ఎందుకంటే నేను దగ్గర దగ్గరగా రోజు దగ్గర దగ్గర ఒక 300 నుంచి 400, 500 బస్తాలు చూస్తూనే ఉంటాను మహబూబాబాద్ మార్కెట్లో. కొనుగోలు ఏ విధంగా ఉంటుంది అంటే అన్ని మార్కెట్లో అదే విధంగా బస్తాలు వస్తాయి కాబట్టి నాకు మహబూబాబాద్ మార్కెట్ దగ్గర కాబట్టి వెళ్తాను. ఖమ్మం మార్కెట్ అప్డేట్ తెలుసుకుంటాను, గుంటూరు కూడా తెలుసుకుంటాను, వరంగల్ కూడా తెలుసుకుంటాను. మెయిన్గా కొంతమంది వండర్ హాట్ గురించి అడుగుతా ఉన్నారు. వండర్ హాట్ వచ్చేసరికి వరంగల్లో అయితే కొనుగోలు జరుగుతూ ఉంటుంది. అది మాత్రం 16,000 రూపాయలు అండి. వండర్ హాట్ మిర్చి 16,000 రూపాయలు జెండా పాటా చేయడం అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా 341 రకాలు, 341 రకాలు గుంటూరులో కానివ్వండి, అదేవిధంగా వరంగల్లో కానివ్వండి, రెండు మార్కెట్లో కొనుగోలు అయితే ఉంటుంది. మహబూబాబాద్లో ఉండదు, ఖమ్మంలో ఉండదు. మహబూబాబాద్ ఖమ్మంలో మాత్రం ఓన్లీ తేజాలే కొంటారు. 341 వచ్చేసరికి 14,000 రూపాయలు అయితే జెండా పాట అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. మనకు చూసుకుంటే మాత్రం 341 వచ్చేసరికి కొంచెం ఎడదూరు అంటే ఒక 500 పెరుగు, ఒక 500 తరుగుతూ ఇట్లా అప్ అండ్ డౌన్ కొనసాగుతూ ఉంది. కాకపోతే మిర్చి మాత్రం ప్రతిరోజు 13,500 నుంచి 14,000, 13,500 నుంచి 14,000 ఈ విధంగా కొనుగోలు ఉంది. అదేవిధంగా ఈరోజు మనం మహబూబాద్ గుంటూరు మార్కెట్ జెండాపాడ చూసుకుంటే మాత్రం 13,500 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. ఖమ్మం మార్కెట్ జెండాపాడ చూసుకుంటే మాత్రం 14,050 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే 14,050 రూపాయలు నిన్న చూసుకుంటే మాత్రం 13,900 రూపాయలు, ఈ రోజు చూసుకుంటే మాత్రం ఒక 150 రూపాయలు పెంచడం అనేది జరిగింది. మెయిన్గా అయితే ఈ విధంగా మార్కెట్ జరుగుతూ ఉంది. అదేవిధంగా వరంగల్ చూసుకుంటే మాత్రం వరంగల్ వచ్చేసరికి దగ్గర దగ్గర నిన్న 14,000 కొన్నారు, ఈ రోజు 13,600 రూపాయలు కొనడం అయితే జెండాపాట జరిగింది. నిన్నటికి ఈ రోజుకి 400 రూపాయలు డిఫరెన్స్ అనమాట. నిన్న 14,000 రూపాయలు జెండాపాట చేస్తే ఈ రోజు 13,600 జెండాపాట చేయడం జరిగింది. ఈ విధంగా అయితే మనకు వరంగల్ మార్కెట్లో అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. వండర్ హాట్ 16,000, అదేవిధంగా 341 వచ్చేసరికి మనకు 14,000 జెండా పాట జరగడం అయితే జరుగుతూ ఉంది. 341కి తేజాకి ఏం డిఫరెన్స్ ఏం లేదండి, సేమ్ రేట్ అనమాట. అదేవిధంగా సీజెంటా చూసుకుంటే మాత్రం 11,000, 10,000. అదేవిధంగా మనము సూపర్ 10 చూసుకుంటే మాత్రం 11,000 రూపాయలు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. కాకపోతే మామూలు క్వాలిటీ వచ్చేసరికి 9,000, 10,000 అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. ఇది మా సీడ్ అనమాట. ఈ సీడ్ వచ్చేసరికి మహాలక్ష్మి 33 అనమాట. ఇదంతా మాది అనమాట. చూసుకుంటే మాత్రం ఇంకా కొంచెం ఏరుతున్నారు, ఏరిన తర్వాత మీకు వీడియో పెడతాను. మెయిన్గా అయితే ఈ రోజు ఇంత ఉంది. అది వచ్చి తాలు అనమాట. తాలు కూడా చూపెట్టు, అది తాలు. మీరైతే చూస్తున్నారు కదా, ఇది మా మిర్చి అనమాట. ఇది వచ్చేసరికి సీడ్ వచ్చేసరికి మహాలక్ష్మి 33 అనమాట. ఎవరికైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్.